నా గురించి ఏంటంటే, నేను రొటేరియన్ను, రోటరీ క్లబ్లో ఒక 25-30 సంవత్సరాల నుంచి నేను రోటరీ క్లబ్లో సేవా కార్యక్రమాలు ఎలా చేయాలో నాకు తెలుసు. నా పేరు ముత్తంశెట్టి ప్రసాద్ బాబు. డీసెంట్ రోడ్లో పుట్టి పెరిగాను నేను, మోడల్ కేఫ్ ఎదురుగా. మాకేంటంటే ఫోర్ ఫాదర్స్ దగ్గర నుంచి ఎడిబుల్ ఆయిల్స్ వ్యాపారం. మా నాన్నగారిని పాపా గారు అంటారు బీసెంట్ రోడ్లో. నేను వన్ టౌన్లో మా అబ్బాయి నడుపుతున్నాడు ఇప్పుడు బాబు ఆయిల్స్ అని. దయచేసి బాబు ఆయిల్స్ ఎలాంటిదో మీరు తెలుసుకుంటే నా గురించి తెలిసిపోద్ది మీకు. నేను చెప్పే ఇప్పుడు అన్నీ కూడా దేవుడి మీద ప్రమాణం చేసి అంతా నిజమే చెప్తున్నాను. నేను అడ్వకేట్ని. నాకు ఏమనిపించిందంటే నా నీతి నిజాయితీ మంచితనమే నాకు ఈ రికగ్నిషను. పవన్ కళ్యాణ్ గారు నన్ను చూస్ చేసుకుంటానికి అందరూ అనుకుంటున్నట్టుగా కోట్లు ఇవ్వలేదు. ఈ ఒక్కటి ఉదాహరణ దయచేసి మీరు అందరూ గుర్తించాలి. నాకు అడ్వకేట్గా కోట్లు ఉన్నాయి కానీ డబ్బుగా కోట్లు లేవు. కేవలం సేవా తత్పరత ఉంది, మానవత్వం ఉంది. నేను చాలా సబ్జెక్ట్స్ లాయర్గా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళటం జరిగింది, కేసులు వేయటం జరిగింది. ఎక్కడైనా ఎవరన్నా ఏదైనా ఇబ్బందుల్లో ఉంటే వాళ్ళ దగ్గరికి నేను వెళ్ళి వాళ్ళని అటెండ్ అవ్వటం జరిగింది. ఇవి నా గురించి. నేను రొటేరియన్ని, నేను అడ్వకేట్ని, ఒక వ్యాపారస్తుడిగా నా దగ్గర 3 షిఫ్ట్లు 330 మంది 90 మంది రోజు ఆయిల్ మిల్లో వర్క్ చేసేవాళ్ళు.